Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, అసలుకి లైఫ్లో ఇదైతే మర్చిపోరు, అలా ఉంటుంది టేస్టు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుందాం. అందులో ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక అర్ధ స్పూన్ అంత మిరియాలు, 3 లవంగాలు, 2 యాలకబుళ్ళు, ఒక ఇంచి చెక్క, ఇవన్నీ ఇలా మిక్సీ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక 20 నుంచి 30 వెల్లుల్లి, 1.5 స్పూను మిరపపొడి, రుచికి సరిపోయేంత రాళ్ళుప్పు వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో ఒక 3 నుంచి 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. మనకి ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనకి ఎగ్ వేసుకోవాలి, మళ్ళీ ఆ వెల్లుల్లి కారాన్ని ఫ్రై చేసుకోవాలి కాబట్టి. నేనైతే 4 స్పూన్లు వేసుకున్నాను. మీకు ఆయిల్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక అర్ధ స్పూన్ అంత ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక 3 నుంచి 4 ఎండుమిర్చి, ఒక 2-3 పచ్చిమిర్చిని వేసుకుందాం. మీకు మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి మళ్ళీ మిరియాల పొడి వేస్తాం కాబట్టి మీకు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మిరియాలు అవన్నీ వేస్తాం కాబట్టి మీకు పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్ని కొంచెం తక్కువ వేసుకోండి. మళ్ళీ మనం కారపొడి కూడా వేస్తాం కాబట్టి మిరప్పొడి అది మీకు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మనం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మీడియంలోనే ఫ్రై చేయండి. తర్వాత మనం ఇలా ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. నేను వచ్చి ఒక 7 ఎగ్స్ని అయితే వేసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. నేను ఒక 7 ఎగ్స్ని అయితే వేసుకున్నాను. మొత్తం ఇలా పగలగొట్టి వేసుకున్న తర్వాత పైన ఈ అర్ధ స్పూను పసుపు పొడి మొత్తం చుట్టూగా వేసుకునేసి మూత పెట్టండి. ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఈ ఎగ్స్ ఉడికేలాగా మూత పెట్టి ఉడికించుకుందాం. తర్వాత మూత తీసేసి చూద్దాం. మనకైతే ఎగ్స్ ఇలా ఉంటాయి కాబట్టి మనం ఇది తిప్పడానికి, ఆ పక్క టర్న్ చేసుకోవడానికి ఇలా కట్ చేసుకుందాం ముక్కలుగా. ఎక్కువ చిన్న ముక్కలు వద్దు, పెద్ద ముక్కలుగా ఒక 4 ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది.
మొత్తం ఇలా టర్న్ చేసుకోవాలి. పైన అంత కిందికి ఇలా టర్న్ చేసుకుంటే మనకి ఎగ్ అనేది బాగా ఉడుకుతుంది. ఇలా మొత్తం టర్న్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కొద్ది కొద్దిగా ఇలా అదుముకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియంలోనే ఫ్రై చేయండి. ఇవన్నీ మనకి ఎక్కువ చిన్నగా లేకుండా చూడండి, ఇలా ఇలా ముక్కలు అయితే సరిపోతాయి. మరీ ఎక్కువ చిన్నగా చేయకండి. ఎగ్ బుర్జీ చేస్తాం కదా, అలా చేయకండి. కొంచెం పెద్ద పెద్దగా ఉండాలి ఎగ్ ముక్స్ అనేది. మొత్తం ఆ గెంటితోనే మొత్తం ఇలా టర్న్ చేసుకొని, మనకి ఆయిల్ తక్కువ ఉంటే ఆయిల్ కొంచెం అయితే నేను వేసుకున్నానండి. 1.5 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే ఈ వెల్లుల్లి కారం మనం ఇక్కడ ఫ్రై చేసుకునేద్దాం, మళ్ళీ సపరేట్గా మనకి పాన్ ఏం అవసరం లేదు. ఇలా ఒక నిమిషం పాటు ఈడే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ గుడ్డుని ఈ కారాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ కారం అనేది ప్రతి గుడ్డుకి పట్టేలాగా కలుపుకుందాం. ఇవన్నీ మీడియంలోనే చేయండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి. చూసారా, అంతే ఈజీగా మనకి ఈ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయింది. ఇక మనకి ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో మనం కొద్దిగా పైన కొత్తిమీర ఇలా జల్లుకుంటే అయిపోతుంది, రెడీ అయిపోయినట్టే. చపాతీలోకైనా అన్నంలోకైనా అదిరిపోయే రెసిపీ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.